వైయస్సార్సీపీ పెందుర్తి అభ్యర్థి అదీప్ రాజ్ ప్రచారానికి ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. జోరు వాన సైతం లెక్క చేయకుండా ప్రచారం ముందుకు సాగుతుంది. అభివృద్ధి ధ్యేయంగా ప్రభుత్వం కావాలా లేక అబద్ధాల కూటమి కావాలా ప్రజలు గ్రహించాలని అన్నారు.
సంపాదించాలమ్మా, ఇంతకన్నా ఏం సంపాదించాలి? వాళ్ళు డబ్బు, కార్లు, బంగ్లాలు వస్తుంటాయి, పోతుంటాయి. కానీ ఈరోజు ఎటువంటి సంబంధం లేకపోయినా నా మీద ఎంత ప్రేమాభిమానాలు చూపిస్తున్నాను. మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక పాదాభివందనాలు. నిజంగా చాలా సంతోషంగా ఉంది, ఆనందంగా ఉంది. మరి మీరందరూ కూడా ఇప్పుడు ఎక్కువ సమయం నేను ఒక రెండే రెండు విషయాలు మీరు చక్కగా ఆలోచించేయండి. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, 2019 నుంచి 2024 వరకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు అన్ని నెరవేర్చారు. మిమ్మల్ని అడుగుతాను, టక్క టక్క చెప్పండి. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలు ఒక్కసారి చెప్తాను. డ్వాక్రా రుణమాఫీ చేశారా? రైతు రుణమాఫీ, ఇంటికి ఒక ఉద్యోగం, 2000 రూపాయలు నిరుద్యోగ భృతి, సంవత్సరానికి 3 ఉచిత సిలిండర్లు, ఆడబిడ్డ పుడితే 30,000, సున్నా వడ్డీ, రైతు భరోసా, డ్వాక్రా రుణమాఫీ, సున్నా వడ్డీ, చేయూత తెచ్చేవాడు, విద్యా దీవెన, వసతి దీవెన, నాయని బ్రాహ్మణులకు 10,000, రజకులకు 10,000, ఆటో సోదరులు 10,000, టైలరింగ్ చేసుకుంటే 10,000, విద్యా కానుక, గోరుముద్ద, సంపూర్ణ పోషణ, ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని పథకాలు ఇచ్చారు. ఇదే తేడా. 2014లో కూడా ఈ మూడు పార్టీలు కలిసే ఉన్నాయి. ఆ రోజు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ. ఈ రోజు కూడా బీజేపీ, జనసేన, టీడీపీ. ఈసారి ఇన్ని పథకాలమ్మా మీరే చూడండి. చంద్ర ఏం చేశారంటే మీరే చెప్తున్నారు, ఇవన్నీ కూడా వచ్చాను. ఇదే గమనించండి. డిపో ఎక్కడ? చిన్నముసలివాడ అలివేలు మంగమ్మ తల్లి గుడి దగ్గరికి తెల్లారు 4 గంటలకు వెళ్ళి సంచులు పట్టుకొని లైన్లో నిలబడాలని గుర్తున్నాయి ఆ రోజులు? ఈ రోజు ఎక్కడ వస్తుంది పెన్షన్? అన్నింటి దగ్గరికి వచ్చేస్తుంది. సరే, రేషన్ పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారమ్మా? పెన్షన్ తీసుకున్న వాళ్ళు ఎవరున్నారు ఇక్కడ? చేతులు ఎత్తండి ఒకసారి. ఎవరు రాలేదు ఇక్కడికి? ఉన్నారా? పెన్షన్ తీసుకోవాలంటే ఇంతకుముందు పంచాయతీ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి, సచివాలయాల దగ్గరికి వెళ్ళి నిలబడేవాళ్ళు. ఈ రోజు మన ఇంటి దగ్గరికి తెచ్చిస్తున్నారా? ఇస్తున్నారా? మరి ఈ నెల పోయిన నెల ఎక్కడ తీసుకున్నారు మీరు పెన్షన్? ఎక్కడ తీసుకున్నారు ఈ నెల పోయిన నెల? ఒక నెలేమో సచివాలయం, ఒక నెలేమో బ్యాంకు. ఎందుకు అలాగ వెళ్ళాల్సి వచ్చిందో ఒకసారి మీకు చెప్తాను.
వాళ్ళ ఎలక్షన్ కమిషన్కి ఇవ్వడం. ఇప్పుడు ఏదైతే ఉన్నదో ఈ రోజు నుంచి పెన్షన్స్ కానీ నెక్స్ట్ మంత్ పెన్షన్స్ కానీ వాలంటీర్ వ్యవస్థను ఎక్కడా కూడా ఇన్వాల్వ్ చేయకూడదని చాలా క్లియర్ గైడ్ లైన్స్ ఎలక్షన్.
చూడండి ఎంత గొప్పగా చెప్తున్నాడు. నేనే దృష్టికి తీసుకెళ్లి ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ ఇచ్చి పెన్షన్లు వాలంటీర్ల ద్వారా తీసుకెళ్ళకూడదని నేనే చెప్పానని చెప్తున్నాడు. ఎంత అహంకారం చూడండి. ఇంకా వ్యక్తి ఏమంటాడు ఈ పెన్షన్ల కోసం?
అసలు అంత అక్కడ ఇబ్బంది.
వీడిచ్చే 3000 కదా, లేకపోతే చచ్చిపోతారా?
వీడిచ్చే 3000 లేకపోతే చచ్చిపోతారని అడుగుతూ ఎప్పుడెప్పుడు 1వ తారీఖు వస్తుందా, ఎప్పుడు వాలంటీర్ మా ఇంటికి వచ్చి పెన్షన్ డబ్బులు తెచ్చిస్తాడో ఎదురు చూసేటువంటి కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కొడుకులు చూడకపోయినా, పిల్లలు పట్టించుకోకపోయినా, గౌరవంగా ఎవరి దగ్గర తలదించుకోకుండా వాళ్ళ అవసరాలు, వాళ్ళ మందులు ఖర్చులు తీర్చుకుంటున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ఈ 3000 రూపాయల వల్లే. అలాంటిది ఒకడంటాడు పెన్షన్లు ఇంటికి తీసుకెళ్ళకూడదని ఒకలంటారు. ఒకలంటారు వీడిచ్చే 3000 రూపాయలు ఇవ్వకపోతే నేను చచ్చిపోతారా ఏంటి, వాడు పెన్షన్ ఇవ్వకపోతే పోయింది ఏముందని అడుగుతున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం కూడా పట్టించుకోలేదు. రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ మొట్టమొదటి సంతకం వాలంటీర్ వ్యవస్థ మీద పెడతానని చెప్పి చెప్పారు. వాలంటీర్లు పెన్షన్ తీసుకెళ్లి ఇచ్చేయడానికి చేస్తామని చెప్పి చెప్పారు. అంతేకాదు, ఈ 3000 పెన్షన్ 2 దఫాలుగా పెంచుకుంటూ 3500 రూపాయలు చేస్తానని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. మీరు ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు 3500 ఉన్నారో వెంటనే రెడీ అయిపోతాడు చంద్రబాబు నాయుడు వేలం పాటకి, నేను 4000 ఇస్తాను, 4000 ఇస్తాను అంటాడు. నమ్ముతా? 4000 అంటే 5000 5000 అంటారు. కాబట్టి ఇవేమీ కూడా నమ్మద్దు. ఏ ప్రభుత్వం మన కష్టకాలంలో అండగా ఉంది. కరోనా లాంటి కష్ట సమయంలో కూడా ఏ పథకం ఆపకుండా మన ప్రతి ఇంటి గుమ్మం దగ్గరికి కూడా రేషన్ తెచ్చిచ్చారు, పెన్షన్ తెచ్చిచ్చారు, ప్రతి పథకం కూడా వచ్చిందన్నటువంటి మీరు అందరూ కూడా గమనించాలి. ఇవాళ మళ్ళీ కొత్త హామీలతో వస్తున్నారు. గతంలో 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తానన్నాడు, ఇచ్చాడమ్మా చంద్రబాబు నాయుడు? కనీసం గ్యాస్ పైపైన ఇచ్చాడా? ఇప్పుడు మళ్ళీ 3 సిలిండర్లు అంటున్నాడు. గతంలో 2000 రూపాయలు నిరుద్యోగ భృతి ఇచ్చారా? ఇప్పుడు 3000 రూపాయలు ఇస్తా అంటున్నారు. ఇది ఇలా చెప్పుకుంటూ పోతే ఈయన చూడండి, ఈయన పేరు నిమ్మల రామానాయుడు అమ్మ. 2 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాడు, ఇప్పుడు మూడోసారి టీడీపీ చేస్తున్నాడు. ఏం చెప్తున్నాడు వినండి,
హుషారు ఉన్నారు. అమ్మా, మళ్ళీ మన ప్రభుత్వం వచ్చాక అందరికీ కూడా ఇదిగో వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, వీళ్ళు 15,000, నీకు 15,000, నీకు 15,000, మీకు 18,000, 18,000, 18,000. మళ్ళీ పెట్టుకోండి, మళ్ళీ 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, 15,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000, మీకు 18,000.
మళ్ళీ వినండి. ఏంటిది? నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000, నీకు 18,000, నీకు 16,000, నీకు 20,000, ఏదొస్తే చెప్పాను. చీటిపాటు పాడుతున్నారు, ఎవరో చెప్తున్నారు. ఇలాంటి మాయ మాటలు నమ్మకండి. ఏ ప్రభుత్వం అయితే మంచి చేస్తుందో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఏ ప్రభుత్వంలో మనం సంచులు పట్టుకొని నిలబడకుండా మన ఇంటి దగ్గరికి పెన్షన్ రేషన్ తెచ్చిస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని ఎన్నుకోండి. ఏ ప్రభుత్వం మన ఇంటి దగ్గరికి రేషన్ తెచ్చి పెన్షన్ తెచ్చిస్తున్నారో ఆ ప్రభుత్వాన్ని అనుకోండి. ఏ ప్రభుత్వం ఉంది, ఏ ప్రభుత్వంలో మన పిల్లలు డాక్టర్లుగా ఇంజనీర్లుగా చదువుకున్నటువంటి విద్యా దీవెన వసతి దీవెన వస్తుంది. ఇవన్నీ కూడా మరి ఆలోచించేసి మళ్ళీ దేని మీద ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి కోరుకుంటూ, మరి అదే రకంగా మరి నాకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు ఎమ్మెల్యేగా పోటీ చేయడం.